సింపుల్గా ఇలా snacks రెడీ చేసుకొని చూడండి. టీవీ చూస్తూ ఫ్యామిలీ మొత్తం కూర్చుని తింటే ఎన్ని తింటున్నారో బోర్ కొట్టకుండా అన్నీ తినేస్తారు. పది రోజులకు చేసుకున్నవన్నీ ఒక పూటలోనే అయిపోతాయండి. కరకరలాడుతూ కమ్మగా ఉండే స్నాక్స్ని రెడీ చేసుకుందాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చపాతీ చేసినంత ఈజీగా ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు మైదాని వేసుకోండి. పిండిలో హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకోండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని కొంచెం వాముని నలుపుకుని వేసుకోండి. ఇందులో వేయించుకున్న కస్తూరి మేతిని కూడా వేసుకోండి. వేసినవన్నీ పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోండి. ఇలా వేడిగా ఉన్న ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు snacks చాలా గుల్లగా వస్తాయండి. వేసుకున్న ఆయిల్ పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం రెడీ చేసుకోండి. పిల్లలకు ఒక రెండు రోజులు సెలవులు వస్తే చాలండి, ఇంటి దగ్గర ఉంటే తినడానికి ఏమున్నాయని ప్రతి నిమిషం అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు ఇలాంటివి ఏవైనా చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన మూత పెట్టుకుని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పిండి ముద్దల్లోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుని ముద్దల్లా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక చెక్క పైన పొడి పిండిని జల్లుకొని మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలోంచి ఒక పిండి ముద్దను తీసుకుని పైన కూడా కొంచెం పొడి పిండిని అప్లై చేసుకుని వీలైనంత పలచగా చపాతీలా రోల్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉండేటట్టు చూసుకోండి. ఇలా రెడీ చేసుకున్న చపాతీ పైన నెయ్యిని అప్లై చేసుకోండి. పైన కొద్దిగా పొడి పిండిని కూడా అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. మనం చపాతీ చేసేటప్పుడు పొరల కోసం మడత పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా మడత పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మడత పెట్టుకున్న తర్వాత దాన్ని ఒకవైపుకు వంచుకోండి. ఇప్పుడు వాటర్ని తడి చేసి ఒకవైపుని ప్రెస్ చేసుకోండి. చాకుని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న స్నాక్స్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా పొంగుతూ లేయర్ లేయర్గా క్రిస్పీగా కమ్మగా చాలా బాగుంటాయండి. గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.